హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చూస్తేనే మీకు అర్థమైనట్టుందండి, మీరు అనుకున్నది నిజమే, Rajma Biryani అండి. రాజ్మా అంటే అందరూ తెలిసిందే కదా, వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. చాలా బాగుంటుంది. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం, మెగ్నీషియం అన్నీ కూడా పుష్కలంగా అందుతాయండి. హాఫ్ కప్పు రాజ్మా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని హాఫ్ కప్కి ఒక పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. సో 8 to 10 hours వీటిని నానబెట్టాలి, అప్పుడు ఇవి బాగా బాయిల్ అవుతాయండి. సో వీటిని మనం ఒక బౌల్లో తీసుకొని నానబెట్టేసుకుందాం. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. డైట్ చేసేవాళ్ళు కూడా వీటిని రెగ్యులర్గా తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీ నేను చేయడం గల కారణం ఏంటంటే, మా పాప బిర్యానీ చేయమని అడిగిందండి. బట్ నాకు టైంకి ఇంటి దగ్గర ఏమీ కనిపించలేదు. సో రాజ్మా ఉంది, బట్ దీంతో ఎందుకు ట్రై చేయకూడదని చెప్పేసి ట్రై చేశాను. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, సూపర్ ఉంది. నాకు తెలిసి ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. సో నానని రాజ్మాని మనం కుక్కర్లో వేసుకొని, మనం విడిగా సెపరేట్గా వాటర్ ఏమి వేసుకునే అవసరం లేదండి. అందులో ఆల్రెడీ మనం వాటర్ వేసి ఉంచాం కదా, సో ఆ వాటర్ని ఇందులో వేసేసుకొని పైన మనం లిడ్ పెట్టేసుకొని సుమారుగా 5 to 6 whistles రావాలండి. ఇవి త్వరగా కుక్ అవ్వవు, అందు గురించి కనీసం 5 to 6 whistles రావాలి. మనం బిర్యానీ కూడా కుక్కర్లోనే చేస్తాము, అయినా కూడా వీటిని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి, అప్పుడే బిర్యానీ అనేది బాగుంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా కుక్కర్లోనే కదా చేసేదని చెప్పేసి రైస్తో పాటుగా వేస్తారు, బట్ అది కరెక్ట్ కాదండి. ముందుగా ఖచ్చితంగా బాయిల్ చేయాలి. బిర్యానీనే కాదండి, సో కర్రీకైనా సరే ముందుగా బాయిల్ చేయాలి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. సో 6 విజిల్స్ నేను రానిచ్చానండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత సో కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. నాకు ఇలా కొత్తగా రెసిపీస్ తయారు చేయాలంటే చాలా ఇష్టం అండి. సో అందుకే ట్రై చేశాను, బట్ ఉన్న దాంట్లోనే the best ఇవ్వాలనుకుంటాను అనమాట. సో విజిల్ వచ్చేసిందండి, కూల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వాటర్ని సెపరేట్ చేయాలి. సో లోపల ఉన్న రాజ్మా ఉంది కదండి, వాటిని సెపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, సో నాకు కరెక్ట్గా 1 గ్లాస్ ఆఫ్ లిక్విడ్ వచ్చిందండి. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. అదే కుక్కర్లో, సెపరేట్ కుక్కర్ ఏమో అవసరం లేదండి, బట్ నేను అదే కుక్కర్లో చేసేసాను. గ్యాస్ మీద పెట్టేసుకొని 2 tablespoon ghee, 2 tablespoon oil అండి. సో మొత్తం కూడా గీతో చేసేసుకోవచ్చు, బట్ నేను మాత్రం 2 టేబుల్ స్పూన్స్ కింద యాడ్ చేసుకున్నానండి. ఇవి వేడైన తర్వాత ఇందులో మనం బిర్యానీ సామాన్లు, అలాగే కొంచెం జీడిపప్పు, అంటే యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదండి, సో అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, షహజీరా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఆనియన్స్ 2 పెద్ద సైజు ఆనియన్స్ అండి, సన్నగా పొడవుగా చీలికలా చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. బిర్యానీకనే కాదండి, రాజ్మా కర్రీకైనా దేనికైనా ఖచ్చితంగా టమాటా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. సంథింగ్ డిఫరెంట్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుందండి. ఇలా టమాటా ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలో మనం సో రాజ్మా ఉంది కదండి, రాజ్మాని యాడ్ చేసేసుకుంటాము. మనం బాయిల్ చేసుకున్న రాజ్మా ఉంది కదండి, సో రాజ్మాని కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో మనం టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్. ఇందులో నేను ఇలాచి, లవంగం, గసాలు, చెక్క పౌడర్ అండి. ఇవి నేను హోమ్లోనే రెడీ చేసుకుంటాను అనమాట పౌడర్ని. సో అదొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. అసలు కలుపుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. సో ఇలా కలిసిన తర్వాత ఇందులో మనం మనకి ఇందాక మిగిలిపోయిన వాటర్ ఉంది కదండి, సో దాన్ని యాడ్ చేసుకోవాలి ఫస్ట్. అది 1 గ్లాస్ వచ్చింది. తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ ఆఫ్ తీసుకున్నాను, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్. అంటే నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ అయితేనేమో 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేను తీసుకుంది నార్మల్ రైస్. సో 1 గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్. Water boil అయిన తర్వాత మాత్రమే రైస్ అనేది వేసుకోవాలి. రైస్ నేను 1 అవర్ క్రితం నానబెట్టి సో వాటిని నీళ్లు పడే వరకు పక్కన పెట్టేశానండి. సో ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని 3 విజిల్స్ సరిపోతాయండి. 3 విజిల్స్ రానివ్వాలి, ఓకేనండి. అంటే చాలామంది ఏంటంటే బాస్మతి రైస్ కూడా ఎక్కువగా వాటర్ వేస్తూ ఉంటారు. బాస్మతి రైస్ వేసినప్పుడు మాత్రం 1.5 గ్లాస్ వాటరే తీసుకోవాలండి 1 గ్లాస్కి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత కూల్ అయ్యే వరకు కూడా పక్కన పెట్టేద్దాం. నిజం చెప్తున్నానండి, విజిల్స్ వస్తుంటేనే ఆ స్మెల్కి ఆ ఫ్లేవర్కి అసలు ఎలా ఉందో నేను చెప్పలేను. సో ఫైనల్గా మన Rajma Biryani రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. But yummy yummy rajma biryani అండి. మా పాపకు మాత్రం బాగా నచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఎలా ఏమంటారని భయపడ్డాను. మా హస్బెండ్ కూడా చాలా బాగుంది అన్నారు. బట్ అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు అనమాట. అంటే రెగ్యులర్గా తినలేము కదా, హెవీ ప్రోటీన్ కదండి. అంటే ఒక్కొక్కసారి కర్రీ అలా చేస్తూ ఉంటాను కదా, సో ఇలా చేయడం నాకైతే బాగా అనిపించింది.
కొన్ని కొన్ని ట్రై చేసినవి సక్సెస్ అవుతా హ్యాపీనెస్ వేరే కదండి. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching.